కీర్తనలు 52 9వ చరణాన్ని చూద్దాం. కీర్తనలు 52 9వ చరణాన్ని చూద్దాం. నీవు దాన్ని నెరవేర్చితివి గనక నేను నిత్యము నిన్ను స్తుతించెదను. నీ నామము నీ భక్తుల దృష్టికి ఉత్తమమైనది. నేను దాన్ని స్మరించి కనిపెట్టుచున్నాను. దానిని కనిపెట్టుచున్నాను, స్మరించి కనిపెట్టుచున్నాను. స్మరించెదము జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త. స్మరించెదము జగదీశ శ్రీ యేసమా రక్షణకర్త. ఆయనను స్మరించడము, జ్ఞాపకం చేసుకోవడము మనందరి యొక్క బాధ్యత అయి ఉంటున్నది. స్మరణకు తెచ్చుకోవడము మనందరి బాధ్యత అయి ఉంటున్నది. అది మరచి మనము తిరగవద్దు అని చెప్పి మనకు దేవుని వాక్యము తేటగా గుర్తు చేస్తూ ఉన్నది. స్మరించడము, మరి దేవుని యొక్క స్తుతిగానము చేయడము, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడము మనకు చాలా ప్రాముఖ్యమైనటువంటిదిగా లేఖనము మనకు తెలియపరుస్తుంది. దేవుని వాక్యాన్ని మనం ఎంత బాగా చదువుకుంటే, ఎంత మనము ఎక్కువగా వింటే తెలుసుకునేటటువంటి వారిగా ఉంటాము. ఒకవేళ తెలుసుకోకపోతే నేడే రక్షణ దినము. మరి తెలుసుకునేటటువంటి ప్రయత్నాన్ని మనం చేద్దాం. ఈ లోకంలో ఎంతోమందిని జ్ఞాపకం ఉంచుకుంటాం, ఎంతోమంది సెల్ ఫోన్ నంబర్లు జ్ఞాపకం ఉంచుకుంటాం, ఎంతోమంది విషయాల్లో మనము ఆ జ్ఞాపక శక్తి కలిగి ఉంటాం. కానీ దేవుని వాక్య విషయంలో, దేవుడు చేసిన మేళ్ళ విషయంలో జ్ఞాపక శక్తి మానవులం మర్చిపోతూ ఉంటాం. ఎందుకు మర్చిపోతున్నాము అని అంటే, మనము నిర్లక్ష్యానికి, దేవుని మాటలకు, దేవుని యొక్క స్మరణ తెచ్చుకోవడంలో నిర్లక్ష్య ద్వారాని కనపరుస్తూ ఉంటూ ఉన్నాం. అందరూ అలాగునే చేస్తున్నారా అని అంటే అందరూ కాదు ప్రియులారా, కొందరం చేస్తూ ఉన్నాం.
ఆ కొందరిలో మరి మనం, మీరు మేము ఉంటున్నామా? ఒకవేళ జ్ఞాపకం చేసుకుందాం, స్మరణకు తెచ్చుకుందాం. ఇప్పుడు బ్రతుకున్నాం కదా, స్మరణకు తెచ్చుకుందాం. మరణం తర్వాత అది దేవుని ఆధీనంలో ఉంటుంది కాబట్టి బ్రతికుండగానే మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆయన చేసిన మేలును బట్టి, దేవుడు చూపిన కృపను బట్టి, మనల్ని తప్పించినటువంటి విధాలను బట్టి మరి జ్ఞాపకం చేసుకోవడము చాలా మనకు మంచిది అనేటటువంటిది గుర్తు చేస్తూ ఉన్నది. అదే 52వ అధ్యాయంలో 9వ వచనంలో అలా అదే గుర్తు చేస్తుంది. కనికరమును గురించినటువంటి వాగ్దానములు, దేవుని స్తుతించుట గురించినటువంటి ఆధారములు, యెహోవా నామము ఉన్నతమైన నామముగా గుర్తు చేయడానికి ఈ లేఖనాలు మనకు గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, మనము దేవుని జ్ఞాపకం చేసుకోవడము చాలా మంచిది అనేటటువంటిది జ్ఞాపకం చేసుకుందాం, స్మరణకు తెచ్చుకుందాం. 119వ కీర్తన 49 నుంచి 56 వచనాల వరకు చదువుకుందాం. 119వ కీర్తన 49 నుంచి 56 వరకు చదువుకుందాం. నీ సేవకునికి దయచేయబడిన మాట జ్ఞాపకము చేసుకొనుము, దాని వలన నీవు నాకు నిరీక్షణ పుట్టించి ఉన్నావు. నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించుచున్నది. గర్విష్ఠులు నన్ను మిగుల అపహాసించిరి, అయినను నీ ధర్మశాస్త్రము నుండి నేను తొలగకయున్నాను. యెహోవా, పూర్వకాలము నుండి ఉండిన నీ న్యాయ విధులను జ్ఞాపకము చేసుకొని నేను ఓదార్పు నొంది తిని. నీ ధర్మశాస్త్రమును విడిచి నడుచుచున్న భక్తిహీనులను చూడగా నాకు అధిక రోషము పుట్టుచున్నది. యాత్రికుడనైన నేను నా బసలో పాటలు పాడుటకు నీ కట్టడలు హేతువులాయను. యెహోవా, రాత్రివేళ నీ నామమును స్మరణ చేయుచున్నాను. నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను. నీ ఉపదేశము అనుసరించి నడుచుకొనుచున్నాను. ఇదే నాకు వరముగా దయచేయబడి ఉన్నది, వరముగా దయచేయబడి ఉన్నది. మరి ఈ యొక్క 119 కీర్తనలో మరి 55వ వచనంలో, యెహోవా, రాత్రివేళ నీ నామం స్మరణ చేయుచున్నాను, నీ ధర్మశాస్త్రమును అనుసరించి నడుచుకొనుచున్నాను. పగలైనా మధ్యాహ్నమైనా రాత్రి అయినా దేవుని జ్ఞాపకం చేసుకోవడము మనము మర్చిపోకూడదు. ఎందుకంటే బ్రతకడము, జీవించడము, ఇతరులకు సహాయపడము, కుటుంబాన్ని పోషించుకోవడము, సంరక్షించుకోవడము, జ్ఞానాన్ని కలిగించి జీవాన్ని పోసి మనల్ని లోకంలో బ్రతికిస్తూ ఉంటున్నాడు అని అంటే, మరి దేవుణ్ణి జ్ఞాపకం చేసుకోకుండా, స్మరణకు తెచ్చుకోకుండా మరి ఏం చేయాలి? నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమై ఉన్న యేసు వందనమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మది నీచెను, జిగటగల ఊబి నుండి లేవనెత్తెను, సమతలమగు భూమిపై నన్ను నిలిపెను, నా పాదములకు దీపమాయెను, సత్యమైన మార్గములో నన్ను నడిపెను. ఆయన సత్యమైన మార్గంలో నడపడానికి, నిన్ను నన్ను నడపడానికి సృష్టికర్త అయినటువంటి దేవుని దగ్గర ఆయనను స్మరణకు తెచ్చుకోకుండా మానవులను ఎవరిని స్మరణకు తెచ్చుకోవడం? ఎవరికి ఏ విధంగా మాట్లాడాలన్నా మాట్లాడడంలో తప్పు లేదు, నమ్మకంగా ఉండడంలో తప్పు లేదు, యజమానికి లోబడి ఉండడం తప్పు కాదు. కానీ సృష్టికర్త అయినటువంటి దేవుని స్మరణ తెచ్చుకోకుండా మనము ఉండడము తప్పు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తూ ఉన్నది. అలా ఉండడము తప్పు అని తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని మరి కనికరము కలిగినటువంటి దేవుని వాగ్దానాన్ని పొందుకోవడానికి ముందు ముందుకు మనం కొనసాగాల్సిందిగా ప్రభునామమున మనవి చేయుచున్నాం. అలాగనే యెషయా 26వ అధ్యాయము, యెషయా 26వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. యెహోవా, నీ తీర్పుల మార్గమున నీవు వచ్చుచున్నావని మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాం. మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది. మన ప్రాణం దేన్ని ఆశించాలి? ఆయన స్మరణను తెచ్చుకోవడమే ఆశించాలి. అది చాలా ముఖ్యమైనది దేవుని దృష్టిలో.
తల్లికి తండ్రికి తన బిడ్డలు లోబడి ఉండాలని కోరుకుంటారు, గొప్పవారు కావాలని కోరుకుంటారు. అత్త మామ తన కొడుకు తన కోడలు తన పట్ల ప్రేమ కలిగి, జాలి కలిగి, దయ కలిగి ఉండాలని కోరుకుంటారు. అవతాత వాళ్ళు, వృద్ధాప్యంలో ఉన్నటువంటి అవతాత వాళ్ళు, నా మనుమలు, నా మనుమరాళ్ళు, నా కుటుంబం అంతా కూడా నాకు ప్రేమ చూపించేటటువంటి వారిగా ఉండాలి, మాకు అండగా ఉండాలని కోరుకుంటారు. మానవులమైనటువంటి మనమే ఈ విధంగా మనం కోరుకున్నప్పుడు సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోకుండా ఉంటే మనకు ఏమైనా లాభము కలుగునా ఈ లోకంలో? ఏమి కలగదు ప్రియులారా, ప్రియమైన సహోదరి సహోదరులారా. స్మరణకు తెచ్చుకోకుంటే, జ్ఞాపకం చేసుకోకుంటే ఏమి ప్రయోజనం మానవులకు ఉండదు అని చెప్పి దేవుని వాక్యము తెలియపరచబడుతుంది. రాత్రివేళ నా ప్రాణము నిన్ను ఆశించుచున్నది, నాలోనున్న ఆత్మ ఆసక్తితో నిన్ను ఆశ్రయించుచున్నది. నీ తీర్పులు లోకమునకు రాగా లోక నివాసులు నీతిని నేర్చుకొందురు, నీతిని నేర్చుకొందురు. 8వ వచనం, యెహోవా నీ తీర్పుల మార్గమున నీవు వచ్చుచున్నావని మేము నీ కొరకు కనిపెట్టుకొనుచున్నాం. మా ప్రాణము నీ నామమును నీ స్మరణను ఆశించుచున్నది. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదం, నిత్యము ఆయన కీర్తి, నిత్యము ఆయన కీర్తి, నిత్యము ఆయనను కీర్తించేటటువంటి వారిగా, నిత్యము ఆయన నామమును కీర్తించేవారిగా మనం ఉండాలి. అంతా నా యేసుకే, ఆరాధన యేసుకే, అంతా నా మంచికే, తన చిత్తమునకు తల వంచుతే, తన చిత్తమునకు తల వంచుతే, ఆరాధన ఆపను, స్తుతించుట మానను, ఆరాధనాపను, స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఎల్లప్పుడూ మనము స్మరణకు తెచ్చుకోవడం, జ్ఞాపకం చేసుకోవడం, దేవుని జ్ఞాపకంలోనే మనము రాత్రి ముగిసేలాగా ఉండాలి.
పగలు కృతజ్ఞత కలిగి, మధ్యాహ్నం కృతజ్ఞత కలిగి, రాత్రి కృతజ్ఞత కలిగి ఆయన నామమును స్మరించుకొని ప్రారంభించుకోవాలి. ఆయన నామమును స్మరించుకొని ముగించుకోవాలి ఆ రాత్రిని. ఎందుకు అనంటే దేవుని యొక్క దయ లేకపోతే మనము ఏమి చేసిన ఫలితము శూన్యము అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. 13వ వచనాన్ని చూద్దాము. యెహోవా మా దేవా, నీవుగాక వేరు ప్రభువులు మమ్ము నేలిరి, ఇప్పుడు నిన్ను బట్టియే నీ నామమును స్మరింతుము. ఆయనను బట్టి ఆయన నామాన్ని స్మరించే బిడ్డలుగా, కుమార్తెలుగా, కుమారులుగా మనం ఉండాలని చెప్పి దేవుడు ఆశపడుతూ ఉంటూ ఉన్నాడు. ఆశ కలిగినటువంటి ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? తృప్తిపరుస్తాడు, తృప్తిపరుస్తాడు. 48వ అధ్యాయం, యెషయా 48వ అధ్యాయము మొదటి వచనం. యాకోబు వంశస్థులై ఇశ్రాయేలు అను పేరు కలిగిన వారలారా, యూదా జలంలో నుండి బయలుదేరి వచ్చిన వారై యెహోవా నామం తోడని ప్రమాణము చేయుచు ఇశ్రాయేలు దేవుని నామమును స్మరించు నీతి సత్యములను అనుసరింపని వారలారా, ఈ మాట ఆలకించుడి, ఈ మాట ఆలకించుడి. నీతి న్యాయములు జరిగించే వారిగా ఉండాలి కానీ నీతి న్యాయములు జరిగించకుండా ఉండేవారిగా, జరిగింపక ఉండేటటువంటి వారిగా మనం ఉండొద్దని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. కాబట్టి ఎప్పుడైనా మనము దేవుని యందు భయభక్తులు కలిగి నీతి న్యాయములను జరిగించే కుమారులుగా, కుమార్తెలుగా, బిడ్డలుగా, పెద్దలుగా, చిన్నలుగా అందరము బాల్య దినములందే సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోవడానికి మన యొక్క కర్తవ్యము, బాధ్యత అయి ఉంటూ ఉన్నది. అది మనము జ్ఞాపకం చేసుకోవాలి. హోషేయ 7వ అధ్యాయము 7వ వచనాన్ని చూద్దాం. 7:7. పొయ్యి కాలునట్లు వారందరూ బహుమాట నుండి తమ న్యాయాధిపతులను మృంగివేయుదురు. వారి రాజులందరూ కూలిరి. వారిలో నన్ను స్మరణ రాజులందరూ కూలిరి, వారిలో నన్ను స్మరించువాడొక్కడును లేడు. ఏం చేస్తారంట? ఆశ నాశనకరమైనదిగా ఉంటున్నది. ప్రార్థన లేకుండా ఉండే జీవితంగా ఉంటున్నది. ఇశ్రాయేలీలు అన్యజనుల నుండి ప్రత్యేకింపబడవలయను. అంటే దేవునికి వ్యతిరేకంగా ఉండేటటువంటి వారి నుంచి ఒకటిగా కావాలని కోరుకునేటటువంటి దేవాది దేవునికి ఇశ్రాయేలీయులకు ఎంత మేలు చేసినప్పటికీ వారు దేవుని జ్ఞాపకం చేసుకోవడంలో మరిచి తిరుగుతూ ఉంటున్నారనేటటువంటిది దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఒక్కడును లేడు స్మరించు వారు అని చెప్పి దేవుని వాక్యం తెలియపరుస్తుంది. మరి ఎందుకు లేరు? మనము ఆలోచన చేయాలి. ఒకవేళ అందులో లేని వారిలో మనం కూడా ఉంటూ ఉన్నామా? ఒకవేళ అలాగుంటే సరిచేసుకునే బిడ్డలుగా మనం ముందుకు కొనసాగాలి. ఆమోసు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనాన్ని చూద్దాం. ఒకని దాయాదు కాల్చబోవు వానితో కూడా ఎముకలను ఇంటిలో నుండి బయటికి కొనిపోవుటకై శవమును ఎత్తినప్పుడు ఇంటి వెనకటి భాగమున ఒకని చూచి, ఇంటిలో మరి ఎవరైనాను మిగిలి ఉన్నారా అని అడగగా అతడు ఇంకెవరును లేరనును. అంతటా దాయాదిట్లనును నీవిక నేమియు పలకక ఊరకుండుము, యెహోవా నామము స్మరించకూడదు. ఎవరంటున్నారు ఈ మాటలు? ఇక మీదట స్మరించకూడదు అనేటటువంటి మాట ఎవరంటున్నారు? ఇశ్రాయేలీల తమకిష్టమైన పోకడలో పోతూ ఉంటున్నారు. ఇశ్రాయేలీలు తమకిష్టమైనటువంటి పద్ధతిలో పోతూ ఉంటున్నారు అనేటటువంటిది జ్ఞాపకం చేస్తుంది. అందుకనే వారు తెగుళ్ళ ద్వారా నాశనము చేయబడుదురు. దేని ద్వారా చేయబడతారు నాశనము? తెగుళ్ళ ద్వారా నాశనం చేయబడతారు. ఎవరైతే దేవుని స్మరణకు తెచ్చుకోరో, దేవుడు చేసిన మేళ్ళను మర్చిపోతారో వారిని తెగుళ్ళతో దేవుడు ఏం చేస్తాడు? నాశనం చేస్తా అని చెప్పి సెలవిస్తూ ఉంటున్నాడు. కాబట్టి మనము మన ఆలోచన ప్రకారం కాకుండా దేవుడు ఏమైతే చెప్తూ ఉన్నాడో దాన్ని చేసే బద్ధులమై ఉంటున్నాం. అలాగున్నే మలాకీ గ్రంథము 3వ అధ్యాయము 16వ వచనాన్ని 13 నుంచి చదువుదాం. 3వ అధ్యాయము 13 నుంచి చూద్దాం. యెహోవా సెలవిచ్చినదేమనగా, నన్ను గురించి మీరు బహు గర్వపు మాటలు పలికి నిన్ను గురించి ఏమి చెప్పితిమని మీరు అడుగుదురు. దేవుని సేవ చేయుట నిష్ఫలమనియు ఆయన ఆజ్ఞలను గైకొని సైన్యములకు అధిపతియగు యెహోవా సన్నిధిని మనము దుఃఖక్రాంతులుగా తిరుగుట వలన ప్రయోజనమేమనియు, గర్విష్ఠులు ధన్యులగుదురనియు, యెహోవాను శోధించు దుర్మార్గులు వర్ధిల్లుదరనియు వారు సంరక్షణ పొందుదరనియు మీరు చెప్పుకొనుచున్నారు. అప్పుడు యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాటలాడుకొనుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించెను. మరియు యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన నామమును స్మరించుచు ఉండువారికి జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖము నందు రాయబడెను. దేవుణ్ణి ఎప్పుడైతే జ్ఞాపకం చేసుకుంటామో మనకంటూ ఒక గ్రంథము ఉంచబడుతూ ఉంటున్నది. దేవుని సముఖ జీవ కవెలలో నీ పేరున్నదా, నా పేరున్నదా? దేవుని సముఖ జీవ కవలెలో నీ పేరున్నదా, నా పేరున్నదా? దేవుని స్మరణ తెచ్చుకునే దాంట్లో మన పేరున్నదా, ఆ గ్రంథంలో మన పేరున్నదా లేదా అనేటటువంటిది మనకు మలాకి గ్రంథంలో 16వ వచనంలో జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. అలాగున్నే కీర్తనలు 78:42వ చరణాన్ని చూద్దాం. కీర్తనలు 78:42వ చరణాన్ని మనం చూద్దాం. 78:42వ చరణం. ఆయన బహుబలమునైన విరోధుల చేతిలో నుండి ఆయన తమ్మును విమోచించిన దినమునైనను వారు స్మరణకు తెచ్చుకొనలేదు. ఎవరు తెచ్చుకోలేదు? ఇశ్రాయేలీల విడుదల కలిగినప్పటికీ, ఇశ్రాయేలీలకు విడుదల కలిగినప్పటికీ, ఐగుప్తు నుండి విడుదల కలిగినప్పటికీ, ఐగుప్తు బాధించిన మరి వారికి అర్థమైతలేదు ఇశ్రాయేలీలకు. ఆనాడు ఇస్రాయేలీలు జ్ఞాపకం చేసుకోలేదు, స్మరణకు తెచ్చుకోలేదు. మరి ఈరోజు మనము ఒకవేళ మనమున్నటువంటి స్థితిలో మరి జ్ఞాపకం చేసుకోకుండా మనకిష్టమైనటువంటి మార్గంలో మనం తిరుగుతూ ఉంటే అది తప్పని దేవుని వాక్యం తెలియపరుస్తుంది. ఇష్టమైన మార్గము అని అంటే దేవుని జ్ఞాపకం చేసుకోకుండగా, దేవుని స్మరణకు తెచ్చుకోకుండగా మనం ఏమి చేసినా అది ప్రయోజనం కాదు అని చెప్పి దేవుని వాక్యము తేటగా గుర్తు చేస్తుంది. 88వ కీర్తన 5వ చరణాన్ని చూద్దాం. 88వ కీర్తన 5వ చరణాన్ని చూద్దాం. చచ్చిన వారిలో విడవబడిన వాడైతిని, నేను సమాధిలో పడి ఉన్న హతులలో ఒకని వలె అయితిని, నీవిక స్మరింపని వారి వలె అయితివని వారు నీ చేతిలో నుండి తొలగిపోయి ఉన్నారు కదా. అగాధమైన గుంటలోను చీకటి గల చోట్లలోను అగాధ జలంలోను నీవు నన్ను పరుండబెట్టి ఉన్నావు. నీ ఉగ్రత నా మీద బరువుగా ఉన్నది, నీ తరంగములన్నీ నన్ను ముంచుచున్నవి. గౌరవనీయమైనటువంటి ఫిర్యాదు కలిగినటువంటి ఒక ప్రార్థన. మరి ఎజ్రాయుడైన ఏమాను రచించినటువంటి దైవ ధ్యానం గురించి, కోరాహు కుమారుల కీర్తన గీతం గురించి ఈ కీర్తన మనకు గుర్తు చేస్తూ ఉన్నది. అలాగునే లూకా సువార్త 1వ అధ్యాయము 50 వచనాన్ని చూద్దాం. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకు ఉండును అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. లూకా 1:50లో, 1:50లో ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములకుండును. ఆయన తన బాహువుతో పరాక్రమం చూపెను, వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. సింహాసనం నుండి బలవంతులను పడద్రోసి దీనుల నెక్కించెను. ఆకలి కొనిన వారిని మంచి పదార్థములలో సంతృప్తిపరిచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతం వరకు తన కనికరము చూప జ్ఞాపకము చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయము చేసెను. అంతటా మరియా ఇంచుమించు 3 నెలలు ఆమెతో కూడా ఉండి పిమ్మట తన ఇంటికి తిరిగి వెళ్ళెను. ప్రసవకాలం వచ్చినప్పుడు ఎలిజబెతు కుమారుని కనెను. అప్పుడు ప్రభు ఆమె మీద మహాకనికరము చూపెనని ఆమె పొరుగువారును బంధువులను విని ఆమెతో కూడా సంతోషించిరి. 8వ దినమున వారు ఆ శిశువును సున్నతి చేయవచ్చి తండ్రి పేరును బట్టి జకరయ్య అను పేరు వానికి పెట్టబోచుండగా తల్లి, అలాగు వద్దు, వానికి యోహానను పేరు పెట్టవలెనని చెప్పెను. అందుకు వారు, నీ బంధువులలో ఆ పేరు గలవాడెవడును లేడే అని ఆమెతో చెప్పి, వానికి ఏ పేరు పెట్టగోరుచున్నావని వాని తండ్రిని సంజ్ఞలు చేసి అడిగిరి. అతడు రాత పలక తెమ్మని వాని పేరు యోహాను అని రాసెను. వారందరూ ఆశ్చర్యపడిరి. ఇక్కడ మరి ప్రభు యొక్క కృపను బట్టి యేసుక్రీస్తు ప్రభువారిని మరి మనం జ్ఞాపకం చేసుకోవడము మరి ప్రారంభమవుతూ ఉన్నది. ఎందుకు అని అంటే, యేసు ప్రభువారి గురించి ఈ లేఖనాలు మనకు తెలియపరుస్తున్నటువంటి విషయాన్ని ఏంటంటే, మనము దేవుని జ్ఞాపకం చేసుకోవడంలో తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 16 నుంచి 18 వరకు చూస్తే, ప్రతి విషయమునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యేసుక్రీస్తునందు దేవుని చిత్తమై ఉన్నది. కాబట్టి ఆయనను స్మరణకు తెచ్చుకోవడంలో మనం ఎప్పుడు మర్చిపోవద్దు, ఎప్పుడు విడిచి తిరగవద్దు. దేవుని మాటలకు లోబడేటటువంటి కుమారులుగా, కుమార్తెలుగా, పెద్దలుగా, చిన్నలుగా, యవనులుగా మనమందరం కూడా బాధ్యత కలిగి ఉండాలి. కాబట్టి స్మరణకు తెచ్చుకోవడము అనే అంశం ద్వారా, దేవుని స్మరణ తెచ్చుకోవడము అనే అంశం ద్వారా ఈ రాత్రి కాలమందు జ్ఞాపకం చేసుకున్నాం. చిన్ని ప్రార్థన చేసుకున్నాం. కనికర సంపన్నుడా, దయగలన తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు నాయనా. ఈ రాత్రి కాలమందు నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అనే అంశం ద్వారా మేము జ్ఞాపకం చేసుకున్న విషయాలను బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నైనా, చదివే సమయంలో ఏదైనా తప్పు దొర్లితే క్షమించండి. చెప్పే సమయంలో నాయనా ఏదైనా తప్పు దొర్లితే క్షమించండి. మీ చిత్తం మా పట్ల నెరవేర్చమని, సహాయం చేయమని ప్రార్థిస్తూ ఉన్నాం. వాక్యాన్ని వీక్షిస్తున్న మా ప్రియులకు సరైన సమయాన్ని మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యాన్ని విని నైనా గ్రహించి మంచి నేలలో పడి ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి ఆశీర్వదింపబడేటటువంటి కుటుంబాలుగా నైనా 281 కుటుంబాలను మీరు నిలువబెట్టుమని, బలపరచుమని, ఆశీర్వదించుమని, అంతేకాకుండా నైనా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుని నాయనా మీ యందు భయభక్తులు కలిగి జీవించే భాగ్యాన్ని సహాయం చేయమని ఈ మనవులు మీ కుమారుడు, మా ప్రాణరక్షకుడు, మాకై మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు నామాన మీకు అందరికీ వందనాలు.